తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమలు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రివర్యులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. గోదావరిఖని పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ శ్రీధర్ బాబు పుట్టినరోజు కేకును కట్ చేసి నాయకులకు కార్యకర్తలకు స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ మాట్లాడుతూ మంథని ఎమ్మెల్యే జాతీయ కాంగ్రెస్ కార్యదర్శి రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేయడానికి, అన్ని వర్గాల ప్రజలకు మేలు చేయడానికి నిరంతరం శ్రమిస్తున్నారని అన్నారు. ముందు ముందు శ్రీధర్ బాబు మరెన్నో ఉన్నత పదవులు అలంకరించాలని వారు కోరారు. రాష్ట్ర ప్రజలకు ఎన్నికలలో ఇచ్చిన హామీలను అమలు కోసం నిరంతరం శ్రమిస్తున్నారని, ఎన్నికల మేనిఫెస్టోలో చైర్మన్ ఉన్నవారు పేద మధ్యతరగతి కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అనునిత్యం ప్రజా సంక్షేమానికి కృషి చేస్తున్నారని, ప్రజాపాలనలో ప్రజల సమస్యల పరిష్కారంలో నిరంతరం వారు కృషి చేస్తున్నారని అన్నారు.
ఈ జన్మదినం ఈ ఒక్కటేసారి కాదు, ప్రతిసారి కూడా చేస్తా ఉన్నాం. ఎందుకంటే వారందరికీ ఒక ప్రియతమ నాయకులు, సోదరులుగా ఈ ప్రాంత అభివృద్ధి కొరకి ఈ ప్రాంతాన్ని ప్రోత్సహిస్తూ వస్తున్న వారు. ముఖ్యంగా నాకు మరొక శాసనసభ్యుడిగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఒక ఆకాంక్ష నాలో ఉన్నటువంటి దాన్ని పూర్తిగా మద్దతు ఇస్తూ సహకరిస్తూ ఈరోజు ఈ ప్రాంతాన్ని అత్యున్నత స్థాయికి తీసుకురావాలి, పూర్వవైభవం తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్న వారికి యావత్ రామగుండం ప్రజల పక్షాన, పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడిగా, జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రస్తుతానికి వారు అమెరికాలో ఉన్నారు, ఇప్పుడే మాట్లాడడం జరిగింది. చాలా సంతోషంగా ప్రశాంతంగా 12 రోజులు అధికార కార్యక్రమంలో పాల్గొని రావాలి. ఈ ప్రాంతంలో మీరు ఇచ్చినటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా సక్రమంగా చెప్పడానికి యావత్ కాంగ్రెస్ పార్టీ సైన్యం ఈరోజు సిద్ధంగా ఉంది. మీరు చూపించిన బాటలు నడవడానికి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా కంకణబద్ధులన్న విషయాన్ని తెలియజేస్తూ మీ ద్వారా, మీడియా ద్వారా మరొక్కసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు.
IT పరిశ్రమల శాఖ మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు అన్నగారు మక్కాన్ సింగ్ రాజన్న గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మేయర్ గారికి, ఇతర సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి పెద్దలు గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు మరి 5 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా కాకుండా ఈ ఉమ్మడి జిల్లాకే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనేక, తెలంగాణ రాష్ట్రానికి అనేక సేవలు అందించి భవిష్యత్తులో మరి భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించి మరిన్ని సేవలు అందించాలని కోరుతూ.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మేయర్, కార్పొరేటర్, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.